అమలాపురం జిల్లా అచ్యుతాపురం దగ్గర భారీ పేలుడు అనేది సంభవించింది. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఈ ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య అనేది అంతకంతకు అంతకంతకు పెరుగుతుండటంతో బాధాకరంగా ఉంది. ఇందాక నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను ఏడుగురు అని. ఈ నిమిషం గ్యాప్లో పద్నాలుగు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులు, కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. రియాక్టర్ పేలుడుతో కుప్పకూలిన భవనం ఫస్ట్ ఫ్లోర్ పైకప్పు శిథిలాల కింద మరికొందరు మృతదేహాలు లభ్యమయ్యే అవకాశం ఉంది అని భావిస్తూ ఉన్నారు. అటు మొత్తం ఇరవై రెండు మంది వరకు చనిపోయి ఉంటారని ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఏ రకంగా చర్యలు తీసుకుంటారనే చూడాలి. ఎందుకంటే మనకి పూర్తి స్థాయిలో ఈ చనిపోయిన ఘటనల వాళ్ళకి కాంపన్సేషన్ ఏ రకంగా ఇవ్వాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్ ఘటనలో ముప్పై ఏడు మంది చనిపోతే వెంటనే మనిషికి కోటి రూపాయలు చనిపోయిన రెండో రోజుకే తీసుకుపోయి అంతలా కరోనా టైంలో కూడా ముప్పై ఏడు కోట్ల రూపాయలు వాళ్ళందరూ కోటి కోటి రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ఘటనలో ఏ రకంగా రియాక్ట్ అవుతారు? ఎందుకంటే అంతకంతకు అంతకంతకు మృతులు అనేది పెరుగుతూ ఉన్నారు. వాళ్ళేమి ఏ తప్పు చేశారని చనిపోవాలా? ఎవడో ఏదో కంపెనీలో కనీసం వాడు ఏదో ఎక్కడో ఏదో ఏదో రియాక్షన్ ఫెయిల్ ఫెయిల్ అయిపోయి అది పేలిపోతే సామాన్యులు ఎందుకు చచ్చిపోవాలా? సామాన్యులు ఎందుకు చచ్చిపోవాలా? దీనిపైన ఈ కంపెనీ పైన ఏదైనా చర్యలు తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా చూడాలా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాత్రం ఇట్లాంటివి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ మధ్య కాకినాడలో కూడా గ్యాస్ లీక్ అయ్యి కొంతమంది చనిపోవటం, తర్వాత కృష్ణా జిల్లాలో ఈ మద్యం రేట్లని జగన్మోహన్ రెడ్డి గారు నేను పెంచుతాను అని చెప్పారు చూడండి. అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో not sir అని ఏదో తాగారు. ఆ టైంలో తాగి చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిశీలనకి వెళ్తే ఆ లిస్ట్ ఈ బాబు ఎంతమంది చచ్చిపోయారని కలెక్టర్ అంటే కలెక్టర్ లిస్ట్ ఇవ్వరు జగన్మోహన్ రెడ్డి గారికి. పెద్ద ఇష్యూ అయితే మా ప్రభుత్వం వస్తే మేము మద్యం రేట్లు షాక్ కొట్టే దగ్గర తీసుకెళ్తాం ఐదని నాడు చెప్పారు రెండు వేల పదహారులో. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన ఏదైనా కానీ ముందే క్లారిటీగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విషయం అయితే చంద్రబాబు నాయుడు గారి మీద నేనేమి నెట్టట్లా, ఇంకోటి ఇంకో చేయట్లా. కాకపోతే దీనిని ఎవరు బాధ్యతలు తీసుకోవాలని మాత్రం నేను అదే అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఈ బాధ్యత అనేది వాళ్ళ కంపెనీ ఏ రకంగా ఉంది, ఏంటి పరిస్థితి, పొల్యూషన్ క్లియరెన్స్ ఏమైనా ఉందా లేకపోతే ఇంకోటి ఇంకోటి, దీన్ని అయితే దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇవన్నీ రాజకీయం చేయకుండా ప్రజలకు ముందు మంచి చేయండి. నాడు ఎల్జీ పాలిమర్స్ కేసు విషయంలో కూడా మీరు రాజకీయం చేద్దాం ఐదని చూస్తే కోటి రూపాయలు డబ్బులు ఇచ్చేలేక మీరు సైలెంట్ అయిపోయారు. నా బాగా గుర్తు ఆ టైంలో. మరి దీన్ని ఎలా చేస్తారో చూడాలా.